హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే 22 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈ రోజు కూడా నిన్నటిలాగానే టమాటాలు రావడంతో ధరల్లో స్వల్ప మార్పులు జరిగినాయి. మదనపల్లి టమోటా మార్కెట్లో నేడు దిగుబడి నిన్నటిలాగానే టమోటాలు రావడంతో ధరలు సగానికి సగం మళ్లీ పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో వేలం పాటలు ఇప్పుడే పూర్తయినాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 80 నుంచి 120 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 90 నుండి 160 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు 140 నుంచి 190 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 150 నుంచి 240 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో ఒక్క లాటు 300 బాక్సులు మాత్రమే 310 ధరలు వెళ్లినాయి. మదనపల్లి మార్కెట్లో ఇంకా మిగతా మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి 150 నుంచి 220 రూపాయలు వరకు వెళ్తున్నాయి.